Welcome to M M C News.
జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ గారికి, జోహార్ వైఎస్ గారికి, జోహార్ వైఎస్ గారికి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అప్లేట్ తీసి, అప్లేట్ తీసి. తిరుగు నారాయణ, నా ఫోటో తిరుగు.
సైడ్కి వేయండి.
పక్కన ఫోటో.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, అందరూ ఇంకో అట్టా అందరూ వచ్చారు.
వైఎస్ఆర్.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారి కోసం మనం ఎంత మాట్లాడినా తక్కువే. మనకందరికీ భౌతికంగా దూరంగా ఉన్నాడేమో కానీ ప్రతి మనసులో ఆయన చిరస్థాయిగా గుండెలో నాటుకుపోయినది. ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి గొప్ప చెప్పుకోదగ్గ కీర్తి ప్రతిష్ట వచ్చే విధంగా అలాంటి పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలబడుకుని పోయినాడు. ఆయన భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో పెట్టినటువంటి పేద బిడ్డల ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి ఎంతోమంది మహిళలు నా తాలిబొట్టు నిలబెట్టినావు, నువ్వే మా దేవుడు అని చెప్పుకోవడం, మహిళలు చెప్పుకోవడం మనం ఎంతో మంది విన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ చేసుకొచ్చి పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడే విధంగా ఆరు అది గవర్నమెంట్ని ఆయన ప్రవేశపెట్టి పేద ప్రజలకి ఏ విధంగా మనం ఉపయోగపడాలా, ఏ విధంగా మనం విద్యకు ప్రయారిటీ ఇవ్వాలా, ఆ విద్యకు ప్రయారిటీ ఇచ్చే దాంట్లో మనం ఫీజు రియంబర్స్మెంట్ మనం ప్రైవేట్ పెడితే ఎంతోమంది పేద బిడ్డలంతా చదువుకొని ఎంతో ఉన్నత స్థితికి ఎదగాలని దూరదృష్టి ఆలోచనతో ఆయన పెట్టడం జరిగింది. ఈ దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా రైతులకి ఉచిత విద్యుత్ ఇచ్చిన చరిత్ర ఎక్కడా లేదు. ఇక్కడ రాష్ట్రంలో కరెంటు వేస్తే కరెంటు వాళ్ళు పట్టుకొని నానా తిప్పలు పెట్టి కరెంటు ఫీజులు కట్టలేదని, కరెంటు బిల్లు కట్టలేదని ఆయన అనేక విధాలుగా ఆ రైతుల బాధలన్నీ పాదయాత్రలో గమనించి ఆయన ఆనాడే చెప్పాడు, నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే రైతులకి ఉచిత విద్యుత్ అందిస్తాను అన్నారు. ఆనాడు అధికారంలో ఉన్నవాళ్ళు ఆయన ఆ మాట వాగ్దానం చెప్పినప్పుడు, రైతులకు ఇచ్చినప్పుడు వాళ్ళు వండుకొని రైతులకే కరెంటు ఉచితంగా ఇస్తానంటున్నాడు, ఆ ఫీజుల మీద గుడ్డలు ఆరేసుకోవాలా అని ఆయన్ని హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. అది హేళనో నిజమో చేసి చూపించాడు. ఆనాడు ఆ మహనీయుడు రైతులకు ఉచిత విద్యుత్ ప్రవేశపెట్టి శాశ్వతంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా దాన్ని శాశ్వతంగా రైతులకి రుణమాఫీ కింద ఆయన ప్రవేశపెట్టాడు దాన్ని.
అదేవిధంగా పేద ప్రజలకి మెట్ట భూముల్లో నీళ్లు లేక, బోర్లు వేసుకునే శక్తి లేక ఆ అసైన్మెంట్ పట్టాలన్నీ వాన చూస్తే పండాలా, లేకపోతే లేదు. అలాంటి సమయంలో రైతులకైనా మారుమూలంతా ఎక్కడెక్కడ వసతి ఉన్నదో ఆ వసతి అన్నింటికి కూడా నలభై ఒక్క ప్రాజెక్టులు తీసుకోవడం జరిగింది. ఆయన ఐదేళ్లలో నలభై ఒక్క ప్రాజెక్టులు తీసుకొచ్చి ఆ వాటి ద్వారా, ఆ ప్రాజెక్టుల ద్వారా ఆ భూములకి సస్యశ్యామల నీళ్లు అందించి ఈరోజు వరి పండుతున్నాయి ఆ పొలాలు. ఆ పొలాలు ఈరోజు శాశ్వతంగా ఆ జీవనాధారము ఆ పొలాలే రైతులకైంది. అదేవిధంగా ఆయన ఆనాడు పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా ఆయన పెట్టిన ప్రతి ఒక్క పథకాన్ని పెద్ద పెద్ద ప్రతి ఒక్క పేద ప్రజలకి అందాలా, పార్టీలతో నిమిత్తం లేదు అని ప్రవేశపెట్టిన మహనీయుడైన రాజశేఖర రెడ్డి గారు. ఆయన చేసిన పనులు చెప్పుకుంటా పోతే ఇంకా యానా ఉన్నాయి, మధ్యాహ్నం దాకా చెప్పినంత ఉన్నాయి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు. కాబట్టి అలాంటి మహనీయుడు మనకు లేకుండా పోవడం చాలా బాధాకరం. ఆయన లేకున్నా ఆయన తనయుడు ఆయన ప్రవేశపెట్టిన పథకాల్ని తండ్రిని మించిన తనయుడిగా వారి తనయుడు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మా తండ్రి గారు గుర్తుండే విధంగా నేను కూడా తండ్రికి మించిన గొప్ప వ్యక్తిని అని చెప్పి ఆయన నిరూపించుకున్నాడు.
ఈరోజు పెద్దలు శ్రీ రామ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి యొక్క సూచనలతో వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి భవన్లో మహానేత శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడము చాలా సంతోషకరమైనటువంటి విషయము. మనుషులుగా ఎంతోమంది జన్మిస్తారు, కానీ ప్రజల గుండెల్లో మనసుల్లో చిరస్థాయిగా నిలబడేవారు కొందరే ఉంటారు. అటువంటి గొప్ప వ్యక్తుల్లో మహనీయుడు డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆనాటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు చూసి రెండు వేల మూడవ సంవత్సరంలో మండు టెండను కూడా సైతం లెక్క చేయకుండా పాదయాత్రని చేపట్టి ప్రజల యొక్క కష్ట నష్టాలన్నీ కూడా స్వయంగా తెలుసుకున్నారు. తర్వాత రెండు వేల నాలుగులో అఖండమైనటువంటి మెజారిటీతో అధికారాన్ని చేపట్టి ముఖ్యమంత్రిగా అతి కొద్ది కాలము పని చేసినా కూడా ఆయన ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రి పీఠం అధిరోహించినటువంటి వారికి కూడా దక్కనటువంటి ప్రజల గుండెల్లో మంచి స్థానాన్ని వారు సాధించడం జరిగింది. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఆయన్ని తమ గుండెల్లో మహానేతగా పెట్టుకొని చూసుకుంటున్నారంటే ఆయనకు అధికారం ఉన్నప్పుడు ఆయన చేపట్టినటువంటి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడిగా ఆయన నిలిచాడు. గతంలో ఎవరికైనా కూడా పేద కుటుంబంలో గుండె జబ్బులు వస్తే చావు తప్ప మరో శరణ్యం లేనటువంటి పరిస్థితులు ఆ రోజుట్లో ఉండేటివి. అటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి పేద ప్రజల యొక్క పరిస్థితుల్లో ఉచిత విద్యుత్తుని వ్యవసాయానికి అందించి బంగారు పంటలు పండేలాగా ఆయన ఎంతో కృషి చేశారు. అలాగే పేద ప్రజలు, ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి పెద్దవారి యొక్క బిడ్డలు అనేకమైనటువంటి ఇంజనీరింగు, మెడికల్ కళాశాలలో చదువుకొని డొనేషన్లు కట్టి పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళే ఆ రోజుట్లో పేదవాడు సైతం కూడా తన బిడ్డల్ని ఉన్నతమైన స్థానంలో చూడాలనే ఒక కోరికతో డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చదువుకున్నటువంటి ఎంతోమంది పేద విద్యార్థులకు కలలాగా నిలబడిపోయినటువంటి పెద్ద పెద్ద ఇంజనీరింగు, డాక్టర్లు అటువంటి వృత్తుల్లో చేపట్టి ఈరోజు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగానో, అలాగే ఇంకా ఇతరత్ర ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లలోనూ, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్లో గొప్ప గొప్ప స్థానాల్లో ఉండి వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఉన్నత స్థానాల్లో నిలబెట్టుకొని మెరుగుపరుచుకుంటున్నారనంటే ఆ మహనీయుడు చేసినటువంటి ఆ యొక్క మంచి పథకాల వల్లే. కాబట్టి ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తుంటారు, పోతుంటారు, కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే నేడు ఆయన బాటలోనే పయనించి వారి యొక్క తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఆయన మరణించి నేటికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించి నేటికి పదహైదు సంవత్సరాలు కావస్తున్న ఈ సందర్భంలో వారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మరొకసారి స్మరించుకుంటూ అమర్ రహే. Thank you.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.